హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కార్తీక మాసం గురించి తెలుసుకోబోతున్నాం. కార్తీక మాసాన్ని ఎందుకు చేస్తారు, ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అసలు దీని వెనుకున్న ప్రాధాన్యత ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కావున ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా కార్తీక మాసం ఆరంభం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అనేది హిందూ పంచాంగంలో దీపావళి తర్వాత వచ్చే ఎనిమిదవ మాసం. ఇది శారద్ ఋతువులో వచ్చే మాసం. సాధారణంగా అక్టోబర్ లేదా నవంబర్ మధ్యలో ప్రారంభమవుతుంది. ఈ మాసం పౌర్ణమి వరకు కొనసాగుతుంది, అంటే ముప్పై రోజులు. ఈ మాసంలో శివుడి పూజ, విష్ణువు పూజ, దీపారాధన వంటి ఎన్నో ఆచారాలు పాటిస్తారు. అసలు ఈ మాసం ఎందుకు ఇంత ప్రత్యేకం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం శివుడు మరియు విష్ణువుకు ప్రియమైన మాసం అని భావిస్తారు. ఇది భక్తి, ధ్యానం, ఉపవాసం వంటి ఆధ్యాత్మిక క్షేత్రానికి సంబంధించిన మాసం. ఈ కాలంలో పూజలు చేస్తే మనకు శరీర శుద్ధి, మనోశాంతి లభిస్తుందని పెద్దలు చెబుతారు. ఇప్పుడు దీపారాధన ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారు. దీపం వెలిగించడం ద్వారా చీకటి నుంచి వెలుగు వస్తుందని, చెడు నుంచి మంచి వైపు మారడం అనే భావన కనిపిస్తుంది. అసలు ఈ ఆచారాలు ఎలా ప్రారంభమయ్యాయి, దీని వెనుకున్న కథలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాచీన కథ ప్రకారం త్రిపురాసుర అనే రాక్షసుడు తన తపస్సుతో ఎంతో బలం పొందాడు. ఈ త్రిపురాసురుడు మూడు పట్టణాలను నిర్మించుకొని దేవతలను కష్టాల్లో పెట్టాడు. దేవతలు శివుడిని ప్రార్థించగా శివుడు కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఈ త్రిపురాసురుడిని సంహరించాడు. ఈ సంఘటన కారణంగా ఈ పౌర్ణిమ రోజున త్రిపుర పూర్ణిమగా పూజలు చేస్తారు. ఈ మాసంలో విష్ణువుకు కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఏకాదశి వ్రతాన్ని చాలామంది శ్రద్ధగా పాటిస్తారు. ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే పాప విముక్తి లభిస్తుందని నమ్మకం ఉంది. ఈ మాసంలో వనభోజనాలకు కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. ప్రకృతి అందాల మధ్య బంధువులతో కలిసి సమయాన్ని గడపడం అనేది ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేయడం, ఈ మాసంలో పవిత్ర నదిలో స్నానం చేయడం లేదా ఇంట్లో స్నానం చేయడం ఒక పుణ్యకార్యంగా భావిస్తారు. ఇలా చేయడం వలన మనశ్శుద్ధి, శరీర శుద్ధి లభిస్తాయని నమ్మకం ఉంది. ఇంట్లో లేదా ఆలయాలలో ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం ముఖ్యమైన పూజగా పరిగణిస్తారు. దీపం వెలిగించడం ద్వారా ఆధ్యాత్మికమైన శాంతి, ఆనందం పొందవచ్చు. ఈ మాసంలో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఉపవాసం ఉంటే శరీరం, మనసుకు శుద్ధి లభిస్తుందని నమ్మకం ఉంది. ఇది అనేక ఆరోగ్యాల లాభాలను కూడా ఇస్తుంది. కార్తీక మాసంలో దానం చేయడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. పేదవారికి సహాయం చేస్తే ధర్మం నెరవేరుతుందని భావిస్తారు.
ఇలా మన కార్తీక మాసానికి ప్రత్యేకతలు, ఆచారాలు, కథలు ఎన్నో ఉన్నాయి. ఈ మాసం ద్వారా మనం మన ఆధ్యాత్మికతను పెంచుకోవాలి. కార్తీక మాసంలో చేయబడే ఆచారాలు మనకు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని, శాంతిని ఇస్తాయి. ఈ కార్తీక మాసం మనందరికీ శుభాలు తెచ్చేలా ఉండాలని కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇలాంటి విషయాలను తెలుసుకోవడం కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇంక వీడియోలో మళ్ళీ కలుద్దాం.